అందరికీ నమస్కారం. నా పేరు నివాస్, మాది వెంకటగిరి నియోజకవర్గం, రాపూరు మండలం, జనసేన పార్టీ. మొన్న శనివారం జరిగిన కడపలో జరిగిన సభలో కడప అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని ప్రమోట్ చేశారండి. ఒకసారి ఆ వీడియో విందాం, ఏం మాట్లాడతారో చూద్దాం, దాని తర్వాత మాట్లాడదాం.
చివరగా మాకొక కోరిక సార్, 43 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, నారా లోకేష్ గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్.
చూశారు కదా వీడియో. సార్, మీరు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని ప్రమోట్ చేశారు కదా, ఆ ఆలోచన మీకు బాగుంటుంది అని అనిపిస్తుంది. దానికంటే ముందు ఇంకో ఒక వీడియో పెడతాను, దాన్ని కూడా చూడండి.
आज के इस जनसभा में मेरे साथ जनसेना के नायक श्री पवन कल्याण जी।
और ये जो यहाँ दिखता है ना, ये पवन, ये पवन नहीं, ये आंधी है। एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है, उसका प्रतिबिंब है।
मेरे मित्र श्रीमान चंद्रबाबू नायडू जी, नेता अभिनेता, डिप्यूटी सीएम पवन कल्याण जी।
ఏ పదవి ఇస్తే బాగుంటుందో, అతని స్థాయి, అతని స్థానం చూశారు కదా. ఫైనల్గా ఇంకొక వీడియో పెడతాను, అది కూడా చూడండి. అతని స్థాయిని బట్టి ఆ వీడియో మీరు కూడా చెప్పడానికి వెనకాడరు, కొంచెం చెప్పండి, దాన్ని కూడా అర్థమవుతుంది మీకు.
వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన. అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు. మా పార్టీ.
జనసేనే కాదు.
చూసారు కదా వీడియో. సార్, పవన్ కళ్యాణ్ గారికి పదవులతో పని లేదు సార్. అతను ఎక్కడున్నా అతని క్యారెక్టరే అతనికి పదవితో సమానం సార్. మీరు కొంచెం ఇది గ్రహించాలి. ఏదో మా కళ్యాణ్ గారికి పేరు వచ్చేస్తుందని చెప్పి డిప్యూటీ సీఎం లోకేష్ గారికి కూడా ప్రమోట్ చేయాలని చెప్పిన ఆలోచన మీకు బాగుండొచ్చు. కానీ మాకు ఎట్లుంటుందంటే మాకు స్థాయికి తగ్గ డిప్యూటీ సీఎం కాదు, మా కళ్యాణ్ గారిని కూడా సీఎం చేయాలన్న ఆలోచన మాకు కూడా ఉంటుంది సార్. కొంచెం ఆలోచించి మాట్లాడుంటే బాగుండు. మీకు చెప్పే అంత టోన్ కూడా కాదు నేను. సీఎం చంద్రబాబు నాయుడు గారికి క్లియర్గా తెలుసు సార్. అందువల్ల ఆయన ఇవ్వడం జరిగింది. మీరు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు కొంచెం ఆయనకి ఏమనిపించిందో మాకైతే తెలియదు, కానీ మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది సార్. కొంచెం ఆలోచించండి. ఇండివిజువల్గా పోటీ చేసి సింగిల్గా పోటీ చేసినప్పుడు మాత్రమే మాట్లాడచ్చు, ఆ మాట ప్రమోట్ చేయొచ్చు. కానీ కూటమి ప్రభుత్వంలో ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్న సంగతి క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు sir. Thank you so much. జై జనసేన, జై హింద్.